అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నది tanuku దగ్గర ఉన్న tadiparru అనే గ్రామం. ఇక్కడ వరుసగా నలుగురు అన్నదమ్ముల ఇళ్ళు ఉన్నాయండి. పైన కప్పంతా మాత్రం ఒకటే, చూశారు కదా. అంతా కలిసి ఒకే ఇల్లండి. కాకపోతే ఏ పోర్షన్కి ఆ పోర్షన్ విడిగా ఉన్నాయన్నమాట. పైకప్పంతా చూడండి ఒకేలాగా ఉంది. ఇవేమో ఒక్కొక్కళ్ళ ఇళ్ళు అన్నమాట. ఇలా చూస్తుంటే మాత్రం ఏదో అద్భుతాన్ని చూసినట్లుగానే ఉంటుంది. నలుగురు అన్నదమ్ములు పక్కపక్కనే ఉండటం, వాళ్ళ పిల్లలు కూడా కలిసిమెలిసి ఉండటం అనేది ఎంతో అదృష్టం ఉంటే కానీ సాధ్యం కాదు. ఇక్కడ చూడండి, ఇలా నలుగురు అన్నదమ్ములు పక్కపక్కనే ఉంటున్నారనమాట. ఈ చివరి ఇంటికి చూడండి, ఇటు పక్కన సందులోకి వచ్చిందనమాట ఈ ఇల్లు. ఇలాంటి పల్లెటూర్లు మనం సినిమాల్లోనే చూస్తాం కానీ నిజ జీవితంలో సాధ్యం కాదనిపిస్తుంది. ఇప్పుడైతే మరీ కనుమరుగైపోతున్నాయి. ఇక్కడేమో గుడి ఉంది, వెనకాల చక్కగా మంచి పాటలు వస్తున్నాయి భగవంతుడికి సంబంధించినవి. అయితే పాటలు ఉంచకూడదని నేను తీసేశాను. పూజారి గారు కూర్చుని ఉన్నారు. చెట్టు కింద అరుగు, బెంచీలు, అక్కడ మగవాళ్ళు పెద్దవాళ్ళు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇవన్నీ చూస్తుంటే మనకి చిన్నతనం గుర్తొస్తుంది. ఇప్పుడైతే ఏ పల్లెటూరులో చూసినా ఇలా కనిపించడం లేదు. ఇందాక నేను నలుగురు అన్నదమ్ములు ఇళ్ళు అని చెప్పాను కదా, వాటికి ఎదురుగానే మళ్ళీ సేమ్ అలాంటి ఇళ్ళే ఉన్నాయి చూడండి. ఇవి కూడా అలా కట్టుకున్నవే అన్నదమ్ములు. ఈ రెండు ఇళ్లల్లో ఎక్కడ ఫంక్షన్ జరిగినా సరే దాదాపు వాళ్లే సరిపోతారండి. అంటే దాదాపు నూట యాభై మంది దాకా పిల్లలందరూ కలిస్తే అయిపోతారు. పిల్లలందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయి విదేశాల్లో ఉంటున్నారు. అప్పుడప్పుడు ఫంక్షన్లకి, పండుగలకి, పబ్బాలకి వస్తే మాత్రం ఇళ్ళు కళకళలాడిపోతూ ఉంటాయి. ఇంటి ముందు వేసవకాలం కదా, చక్కగా అన్నీ ఎండబెట్టుకున్నారు. ఈ పెంకుటిళ్ళకి ఎప్పటికప్పుడు ఇళ్ళు నేపించుకుంటూ పెయింట్లు వేస్తేనే చక్కగా కళకళలాడిపోతూ ఉంటాయి. వీటికి పోషణ అవసరం, అప్పుడే ఇలా ఉంటాయన్నమాట. లేకపోతే మాత్రం కళావిహీనంగా ఉంటాయి. ఇంటి ముందు తక్కువ స్థలం ఉన్నా సరే మొక్కలు పెట్టారు చూడండి ఎంతో శ్రద్ధగా. ఇక్కడ ప్రతి ఇళ్ళకి కూడా ఇంటి వెనకాల పెరడు ఉంటుంది. చాలా పెద్ద మొక్కలు పెట్టుకోవడానికి స్థలం కూడా ఉంటుందన్నమాట. ఇంటి ముందున్న కొంచెం స్థలంలోనే క్రమ పద్ధతిలో మొక్కలు పెట్టారు. కుండీల్లో కూడా పెట్టారు చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఇళ్ళన్నీ చూస్తుంటే మనకి ఎక్కడో సినిమాల్లో చూపిస్తున్నట్లుగా అనిపిస్తుంది కదా. ఇలా చూడటం కూడా సంతోషంగానే ఉందండి. ఇలా పక్కపక్కనే అన్నదమ్ములు కలిసిమెలిసి ఉంటే ఎంతో బాగుంటుంది కదా. ఇప్పుడు మనం ఒక్కసారి ఇంట్లోకి వెళ్ళి చూద్దాము ఈ ఇల్లు ఎలా ఉంది అనేది. ఇవన్నీ కూడా లోపల ఒకేలాగానే ఉంటాయి. పెంకుటిళ్ళు అనేవి మన సంస్కృతికి అద్దం పట్టేవిలాగా ఉంటాయి కదా. అయితే ఇవి డాబా ఇళ్ళకి ఏమాత్రం తీసిపోవండి. లోపల అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఒక్కసారి చూద్దాము, లోపలికి వెళదాము.
ఈ గది వరండాలో ఉందండి. చిన్న హాల్ లాగా అనుకోవచ్చు అనమాట. ఎవరన్నా వస్తే కూర్చోవటానికి వీలుగా ఉంటుంది. అలాగే ఇక్కడ గుమ్మాలు, కిటికీలు అన్నీ కూడా మంచి టేకుతో చేసినవి, చాలా పటిష్టంగా స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి. ఇలా కలర్లు వేయటం వలన ఎప్పటికప్పుడు కొత్తగా అనిపిస్తాయి. అలాగే చెక్కు చెదరవు. పైన సీలింగ్ కూడా చాలా బాగా వేశారు. ఇదేమో బెడ్రూము, ఒకసారి చూడండి. పైన ఇలా వేయటం వలన మనకి పెంకుటిల్లు కాబట్టి దుమ్మేమి ఇంట్లోకి పడదు. అలాగే ఏసీ వేసుకుంటే గాలి కూడా ఏమాత్రం బయటకు పోదనమాట. ఎంతో నీట్గా ఉంది చూడండి. చల్లదనం కూడా బాగా ఉంటుంది. సమ్మర్లో మనకైతే అపార్ట్మెంట్లైనా డాబా ఇళ్ళైనా మండిపోతూ ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఎంతో చల్లగా అనిపిస్తూ ఉంటుంది. ఇది చూడండి వంటిల్లండి. ఇత్తడి వస్తువులన్నీ కూడా చక్కగా తోమి క్రమ పద్ధతిలో అమర్చారు. పక్కనే స్టీలు కూడా ఉన్నాయి. పండగలు వచ్చినప్పుడు మాత్రం వీటిని తీస్తారనమాట. అలాగే పిల్లలు వచ్చినా అవసరమైనప్పుడు వాడేసి మళ్ళీ ఇలా పెట్టేస్తూ ఉంటారనమాట. ఆడవాళ్లకున్న శ్రద్ధ ఇలా అమర్చటంలోనే కనిపిస్తుంది కదా. ఒక్కసారి మళ్ళీ ఈ అన్నదమ్ముల ఇళ్ళు చూసేద్దాం. చూశారు కదా, ఒకటే పైకప్పు, నాలుగు ఇళ్ళండి ఇవన్నీ కలిసి. ఇది మొదటి ఇల్లు అనమాట. ప్రతి ఇంటి దగ్గర కూడా తులసి మొక్కలున్నాయి. అలాగే జామ కానీ ఏదో ఒక మొక్క ఉంది, పూల మొక్కలు కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూడండి, మనకి పైన ఒకే కప్పు ఎంత అందంగా కనిపిస్తుందో. నాకైతే చూస్తుంటే రెండు కళ్ళు చాలవనిపిస్తుంది. మీ అందరికీ కూడా ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.